గురువారం మధ్యాహ్నం జరిగిన ఎయిర్ క్రాష్లో అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్ళే ఫ్లైటు టే టేకాఫ్ తీసుకున్న వెంటనే క్రాష్ అవ్వడం జరిగింది. అందులో పాపం నలభై ఐదు మంది లండన్ వాస్తవ్యులు, నూట డెబ్బై మంది పైన మన ఇండియా ఇండియాకు చెందినవారు. వీరందరూ పైగా అందులోని గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి గారు కూడా ఉన్నారు పాపం. ఆయన విజయ్ రూపానీ గారు, ఆయన ఐదేళ్ళు సుదీర్ఘంగా గుజరాత్ సీఎంగా పనిచేశారు. నిరా నిర నిరాడంబరుడు, నిజాయితీపరుడు. ఆయన కూడా పోవడం చనిపోవడం అందులో చాలా బాధాకరం. అలాగే ఇది క్రాష్ అయింది, పడింది ఒక పెద్ద మెడికల్ కాలేజీ మీద పడిపోయడం వల్ల, దగ్గరలోనే పడిపోవడం వల్ల టౌన్లో ఆ మెడికల్ కాలేజీలో లంచ్ లంచ్ అవర్ అవ్వడం వల్ల స్టూడెంట్స్ అందరూ పాపం అమ్మాయిలు అబ్బాయిలు అక్కడ లంచ్ చేస్తుంటే వాళ్ళ మీద పడిపోవటం, వాళ్ళేమో ఇరవై ఐదు మంది దాకా చనిపోవటం చాలా బాధాకరం. ఇది దేశ చరిత్రలోనే ఒక బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి మన తెలుగుదేశం పార్టీ తరపునే నిన్న మనకి వన్ ఇయర్ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్యే మొత్తం మన పార్టీ యంత్రాంగంతో సెలబ్రేషన్ పెడితే దాన్ని కూడా వాయిదా వేసి ఆ రోజు ఈ రోజు ఆయన వైజాగ్ పర్యటన కూడా రద్దు చేసుకున్నారు. అలాగే మన పార్టీ తరపున చనిపోయిన వారందరికీ ప్రగాఢ సానుభూతి, అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వాళ్ళందరికీ ఆత్మ చేకూరాలని, తర్వాత ఏమో ఆ మెడికల్ ఎవరైతే పాపం చదువుకునే పేద విద్యార్థులు ఉంటారో అందులో వాళ్ళందరికీ మంచి మెరుగైన ఎక్స్రేస్ ఇవ్వాలి ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటూ మన వారికి నివాళులు అర్పించడానికి మన ముమ్మిడివరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈరోజు మనం సంతాపం తెలియజేయడానికి ఏర్పాటు చేసాం. దానికి విచ్చేసిన పార్టీ నాయకులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరోసారి వారి ఆత్మకి పవిత్రత చేకూరాలి. వా ఇటువంటి దుర్ఘటనలు దురదృష్టకరం, చాలా బాధాకరం.
ఒక రెండు నిమిషాల్లోనే అది క్రాష్ అయిందంటే దాంట్లో మంటలు రావడం అంటే అది విద్రోహ చర్యగా మరి అది కూడా అనుమానపడవలసిన పరిస్థితి ఉంది, విద్రోహ చర్యనే అది. తర్వాత ఇంకో దురదృష్టకరం ఏంటంటే మెడికల్ కాలేజీ హాస్టల్ మెస్ మీద ఈ విమానం పట్టడం వల్ల అందులో ఉన్న మెడికోస్ కూడా ఎంతో భవిష్యత్తు ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా వాళ్ళకి సంబంధం లేదు, విమానంలో లేరు, ఎక్కడ లేరు, కానీ దురదృష్టకరంగా వాళ్ళు కూడా చనిపోయారు. ఎంత కూడా విమానంలో ఉన్న వాళ్ళందరూ కూడా చనిపోయిన వారు అందరికీ కూడా దేవుడు వారి ఆత్మలకు శాంతి కల్పించాలని వారి కుటుంబాలన్నీ వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం.
మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ముమ్మిడివరం మండలంలో నిన్న జరిగిన దుర్ఘటన ఏదైతే ఉందో మరి సుమారు ఒంటి గంట ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది నిమిషాలకు ఫ్లైట్ టేకాఫ్ అయి అయిన ఐదు నిమిషాలకే మరి దురదృష్టవశాత్తు ప్రమాదం గురై సుమారు రెండు వందల నలభై ఒక్క మంది మరి దుర్ఘటనలో మరణించడం జరిగింది. అదే కాకుండా మరి ఫ్లైట్ ఏదైతే ఉందో మరి ఒక వైద్య కళాశాల మీద పడడం వల్ల అక్కడ చదువుకునే విద్యార్థులు మరి మధ్యాహ్న సమయం కావడం వల్ల భోజనం చేస్తున్న సమయంలో పడడం వల్ల విద్యార్థులు కూడా మరి కొంతమంది చనిపోవడం జరిగింది. అంతేకాకుండా ఫ్లైట్లో ఒక మాజీ ముఖ్యమంత్రి వర్యులు కూడా ఉండడం చాలా దురదృష్టకరం. మరి ఏదే ఏదైనప్పటికీ జరిగిన దుర్ఘటన అత్యంత బాధాకరం. మరి మన దేశ చరిత్రలోనే ఇది అత్యంత ప్రమాదకరమైన దుర్ఘటనగా మరి యావత్ దేశం భావిస్తుంది. మరి ఈ దుర్ఘటనలో మరణించిన ప్రతి ఒక్కరికి వారి యొక్క ఆత్మలకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చనిపోయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి మరి ప్రభుత్వం తరపున తగిన ఎక్స్కేసే ఎక్స్గ్రేసే ప్రకటించి వారి కుటుంబాలకు బాసటగా నిలిచి వారి కుటుంబాల యొక్క మానవ వాళ్ళ లోటుని భర్తీ చేయాలని కోరుకుంటూ ముమ్మిడివరం తెలుగుదేశం పార్టీ తరపున సానుభూతి వ్యక్తం చేస్తున్నాం.